రైతులు ప్రశాంతంగా నిద్రపోయిన రోజే లేదు. ఈ రోజుకు కూడా 6 సంవత్సరం అయిపోతుంది. మొన్న మిర్చి పంట వేసినోడు వేసినట్టే ఉన్నాడు, కానీ అవి అమ్మటానికి రేట్ లేదు. అంతకుముందు జగన్ గవర్నమెంట్లో 22,000 ఉంది, మొన్న 11,000కు వచ్చింది. మరి అది ఇప్పుడు ఏ రేటు ఉందో కూడా తెలియదు. మొన్న పెంచుతారని చెప్పి ధర్నాలు చేసినా ఎన్ని చేసినా కానీ ఎలాంటి స్పందన లేదు గవర్నమెంట్ నుంచి, ఎందుకో తెలియదు. కంది ఉంది, సేమ్ కంది కూడా అలాగే ఇప్పుడు ఇళ్లలోనే ఉన్నాయి అన్నీ. ఇంతకుముందు పొగాకు ఉంది, పొగాకు నాశనమైంది. ఈ గవర్నమెంట్లో రైతు అనేవాడు బాగుపడ్డ చరిత్ర లేదు ఇందులో. ఇంకొక ఎగ్జాంపుల్, ఊర్లో ఇంతకుముందు ఇప్పుడు ప్రతిదానికి రాజధాని రాజధాని అని చెప్పి ఎక్కడో అమరావతిలో పోయి పెడుతుండు, అందరికీ సంతోషమే. ఇప్పుడు ఇంతకుముందు ఒక పెద్ద ఆయన చెప్పినట్టు మొన్న ఊరూరికే సచివాలయాలు ఉండి ఊరూరే రాజధాని అయితే ఆయన అక్కడెక్కడో దేశపోయి రాజధాని అని అంటే, ఇప్పుడు రైతు బాగుండి ఊరు బాగుండి ఉంటే కదా మనం సపోజ్ నా కొడుకుల్ని నేను చదివించుకోవాలనుకున్నా ముందు నేను బతకాలిగా. నేను బతకాలంటే నా ఊరు బాగుండాలి, నా ఊర్లో ప్రజలు బాగుండాలి, నాకు రైతు పరంగా ఏదన్నా లాభం ఉంటేనే కదా గవర్నమెంట్ నుంచి. గిట్టుబాటు ధర అసలుకీ లేదు, మందుల రేట్లు పూర్తిగా పెరిగిపోయినాయి, పురుగుల మందు తాగటం తప్పితే జనాలు ఈ గవర్నమెంట్లో దేనికి కూడా పనికి రాకుండా పోతున్నారు రైతు పంట వేసిన వాళ్ళు. ఎగ్జాంపుల్కి కౌలుకి పంట వేస్తే ఇప్పుడు సపోజ్ ఒక ఎకరానికి 10,000 20,000 ఎక్స్పెక్ట్ చేస్తాడు ఇన్కమ్ అనేది, లాభం అనేది ఒక ఎకరం నుంచి 20,000 మళ్ళీ మనం రిటర్న్ కట్టాల్సి వస్తుంది, నష్టపోయి కూడా. అలా ఉంది గవర్నమెంట్ పరిస్థితి. ఇదే చూసుకుంటే ప్రతి గ్రామంలో ఏ గ్రామానికి పోయినా ఎక్కడ పోయినా అట్లా వెళ్తుంటే ఏరా అని చెప్పి పిలిచేది, కేసులు పెట్టించేది. ఆ కేసు ఎందుకు పెట్టించినా అడిగినందుకు మళ్ళీ కోర్టుకు తీసుకెళ్ళేది. ఇలా ఎక్కడ పెట్టినా ఎస్పెషల్గా మా ఊర్లో కూడా ప్రతి చుట్టుపక్కల గ్రామంలో ఇదే జరుగుతుంది. ఏ మనిషి కూడా తిరగటానికి భయపడుతుండ్రు. ఎలాంటి అరాచకాలు అంటే ఘోరమైన అరాచకాలు కూడా ఈ గవర్నమెంట్లో ఇప్పుడు చేస్తున్నారు. సో ఇలాంటివన్నీ మానుకొని ప్రజలకు ఏం మంచి చేయాలి, ప్రజలు ఎలా బాగుపడతారు, ఏం చేస్తే వాళ్ళు బాగుంటారు అనేది ఆలోచించాలని చెప్పి గవర్నమెంట్కి నా పరంగా నేను విన్నపంగా చేస్తున్నాను.
అంటే మరి ఇప్పుడు ఈ రాష్ట్రం శాంతి భద్రతలు అన్ని సంక్షేమంగా ఉన్నాయని చెప్పి అప్పుడు ఏవైతే హోంమంత్రి గారు కానీ, నారా లోకేష్ కానీ, చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరుగుతుంది. కానీ మీరేమైనా చెప్తున్నారు దీని మీద మీరేమైనా అంటారు?
పవన్ కళ్యాణ్ అనే అతను ఒక ఇప్పుడు హోమ్ మినిస్టర్గా ఉన్నాడు. అది హోమ్ మినిస్టర్ అనితా గారు అయినా కానీ డిప్యూటీ సీఎంగా ఉన్నారు ఈయన. ఆయనకి ఒక డిప్యూటీ సీఎం అనే ఒక పదవి ఇచ్చారే తప్పితే ఆయన వాస్తవంగా చంద్రబాబు చేతిలో కీలుబొమ్మలాగానే తయారైండు. సో ఎలాగంటే ఎగ్జాంపుల్, జగన్ గవర్నమెంట్లో 5 డిప్యూటీ సీఎంలు ఉన్నారు. సో 5గురికి ఫుల్ రైట్స్ ఇచ్చి ప్రతి ఒక్కళ్ళు ప్రజలకు కావాల్సింది చేశారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనే అతను పిఠాపురంలోనే ఏమీ చేయలేనోడు, ఈ రాష్ట్రంలో ఎక్కడ అన్యాయం జరుగుతున్నా తిరగలేనోడు, ఇంకా ఆ పదవి అవసరం పవన్ కళ్యాణ్ అనే అతనికి? ప్రతి ఒక్కళ్ళని కూడా ఇంత ఘోరాతి ఘోరాలు చేస్తుంటే ఇళ్లల్లో వచ్చి కొట్టి, ఇళ్లల్లో కొట్టి చంపి ఈడ్చుకొని వెళ్తున్నా కానీ పవన్ కళ్యాణ్ స్పందన లేదు అని అంటే ఇంకా ఈ మనిషిని ఏమనాలి? సరే, ఇదంటే రాజకీయ పరంగా బోర్డర్లో యుద్ధం జరుగుతుంది, పాకిస్తాన్కి మనకి జరుగుతుంది. రీసెంట్గా ఒక అతను చనిపోయాడు, అతనికి ఇంతవరకు పరామర్శ లేదు పవన్ కళ్యాణ్ నుంచి. అంటే ఇది కూడా రాజకీయ పరంగా ఉంటుందా లేకపోతే ఒక దేశభక్తిగా పవన్ కళ్యాణ్ అనేది ఎలా స్పందిస్తారనేది మనం వేచి చూడాలి. ఇంతకు ముందు చూస్తే హిందుత్వం అని చెప్పి, సనాతన ధర్మం అని చెప్పి, తిరుమలలో లడ్డు అని చెప్పేసి ఎట్లా పడితే అట్లా మాట్లాడి దాన్ని ఎటు పడితే అటు తిప్పుకొచ్చి ఈ పవన్ కళ్యాణ్ అనే అతను నేను సనాతన ధర్మం అని చెప్పి జగన్ని పంపించకుండా చేశారు. అది మా జగన్ ఒక వాడి కొండ మీదకి వెళ్లకుండా చేశారు. సేమ్ అదే తన పవన్ కళ్యాణ్కి వచ్చేసరికి తన భార్య రష్యన్ అతను ఆమె, సో ఆమెకి ఎలాగైతే ఇచ్చారో సేమ్ ప్రోటోకాల్ కూడా జగన్ కూడా ఫాలో అవ్వాల్సింది అప్పుడు. సో ఇవన్నీ ఏం కాకుండా దాన్ని కేవలం రాజకీయంగా చేసి ఒక తిరుమల ప్రతిష్టమైన హిందూ పవిత్రతమైన దాన్ని కూడా భ్రష్టు పట్టించి ఇలా చేశారు. కాబట్టి పవన్ కళ్యాణ్కి ఆయన విజ్ఞతగా వదిలేస్తున్నాం, అతను ఏం చేస్తాడు ఏందనేది. నెక్స్ట్ లోకేష్కి వస్తే, లోకేష్ విషయానికి లోకేష్ గారు ఎప్పటి నుంచి కూడా రెడ్ బుక్ రెడ్ బుక్ అనే రాజ్యాంగాన్ని నడిపిస్తున్నారు. ఫస్ట్ యువగళం స్టార్ట్ చేసిన రోజు నుంచి కూడా నోట్ చేసుకుంటున్నారు, రెడ్ బుక్ అంటున్నారు. పైకి మేము ప్రజల పక్షాన ఉన్నాం, ప్రజలకు న్యాయం చేస్తున్నాం అనేది, లోపల వాడిని వేసేయండి ఈయన్ని వేసేయండి అని చెప్పి పంపిస్తాడు, నోటీసులు పంపిస్తుంటారు అందరికి. సో ఈ విధంగా రీసెంట్గా ఇవాళే చూసుకుంటే చిలకలూరుపేటలో విడదల రజనీ పిఏని ఒక లేడీ అని కూడా చూడకుండా ఎస్ఐ గారు వచ్చేసి, ఎస్ఐ గారు సిఐ గారు వచ్చి కారులోకి వెళ్ళి లాక్కొని పోతున్నారు. సో ఇప్పుడు నాయకులకే రక్షణ లేకపోతే ఇప్పుడు మా బట్టి కార్యకర్తలకి ఎలా ఉంటుంది, మేము ఎలా ఉండాలి? సో ఇదంతా మళ్ళీ మంచి రోజులు రావాలి.